ఓ జ్ఞాని అనగా పరిపక్వమైన సాధకుని అవగాహన. ఈ ప్రపంచమంతా ఒకే ఒక్క బలమైన అబద్ధపు పునాది మీదనే ఆధారపడి ఉంది. అది ఏమంటే ఈ శరీరమే నేను, ఆడ మొగ అన్న భావన. అందులో నుంచే నేను నాది అన్న సంకుచిత భావన వస్తుంది. దాన్ని అనుసరించే ఈ ప్రపంచంలోని అన్ని ధర్మాలు ఆశ్రయించి ఉన్నాయి. తల్లిదండ్రుల బిడ్డల సంబంధాలు, భార్యాభర్తలు, గురు శిష్యులు, యజమాని సేవకుడు, రాజు ప్రజలు, రాజులు ప్రభుత్వాల రాజ్యకాంక్ష, యుద్ధాలు, వ్యాపారాలు, నాటకాలు, సినిమాలు, కవిత్వాలు, రచనలు, ఉపన్యాసాలు, రాజకీయాలు, స్నేహాలు, ప్రేమలు, కోరికలు, ఆవేశాలు, స్త్రీ పురుష శీల సంబంధాలు, శీలంతో ముడిపడిన అభిప్రాయాలు, గొప్ప తక్కువ, మంచి చెడు, సుఖము దుఃఖము, పుణ్యము పాపము, రకరకాల నమ్మకాలు, రకరకాల ఆధ్యాత్మిక సాధనా పద్ధతులు, నియమాలు, స్వేచ్ఛ, బాధ్యతలు, భయం, భయం నుంచి విముక్తికై పోరాటం, ఆనందం కొరకు ఆరాటం, కీర్తి ప్రతిష్టలు, మానవ సేవ, స్వార్థం, ధనంపై వ్యామోహం, దొంగతనాలు, దోపిడీలు, హత్యలు, మానభంగాలు, అనుమానాలు, అవమానాలు, మరణం, దానికి సంబంధించిన కర్మకాండ, పుట్టినరోజు పండుగలు, వివాహాలు, కులం, మతం, ఆచార వ్యవహారాలు, విహారయాత్రలు, తీర్థయాత్రలు, రకరకాలైన ప్రార్థనా స్థలాలు, వివాదాలు, విడాకులు, అందం, వికారం, కోపం, తాపం, కామం, పిసినారితనం, అహంకారం, ఓర్వలేనితనం, మోసం, కపటం, అబద్ధాలు చెప్పటం, మత ఛాందసం, నా మతమే గొప్పది, మిగిలిన మతాలన్నీ హీనమైనవి, అందరూ నా మతాన్ని అనుసరించాలని అనుకోవడం, మత మార్పిడులు, కరడుగట్టిన హింస, హింసించి ఆనందించడం, గెలుపు, ఓటమి, నీతి, నిజాయితీ, నీతి, అవినీతి, న్యాయం, అన్యాయం, వాస్తు, జాతకాలు, నవరత్నాలు, తాయెత్తులు, పేర్ల మార్పు, అదృష్ట సంఖ్యలు, చేతబడులు, పగ ప్రతీకారం, శారీరక మానసిక హింసలు, అశాంతి, నిరాశ, నిస్పృహ, మరణభయం, ఎప్పుడూ సురక్షితంగా ఉండాలనుకోవటం, శరీరానికి రోగాలు రాకుండా ఉండాలని, వచ్చిన రోగాలు నయం కావాలని ఆరాటం. ఇలాగ ఒక బలమైన అబద్ధపు భావన. నేను శరీరం వల్ల ఎంత వ్యవహారం జరుగుతుందో గమనించు. అజ్ఞానం యొక్క మహిమ ఎంత విచిత్రము. ఇదంతా మాయ, మనస్సు యొక్క చాతుర్యము. ఇది తెలుసుకొని జ్ఞాని సాధకుడు తాను శరీరం కాదు ఆత్మ అనే అనుభవం కొరకు ఆత్మ విచారణ సాధన చేసి మనసును నశింపజేసుకుని, అనగా శుద్ధి చేసుకొని ఆనందంగా ఆత్మనిష్టతో ఉంటాడు. మనసంటే నేను శరీరమే అన్న భావనయే. శరీరమే నేను అన్న భావన వల్లనే మనకు అనేక జన్మలు, శరీరాలు వస్తున్నాయి. ఈ భావన నశించిపోతే పై చెప్పబడిన వికారాలు అన్నీ తొలగిపోతాయి, జన్మలు ఆగిపోతాయి.
అప్పుడు ఉండే మానసిక ప్రశాంతత, ఆనందం వర్ణించడానికి వీలు లేనివి, అద్భుతమైనవి, నశింపులేనివి. నీ విధికి నీవే కర్తవు. గమ్యం చేరు వరకు విశ్రమించవద్దు. నిర్భయముగా ఉండు. ఏదైనా సాధించగలనన్న ఆత్మవిశ్వాసంతో ఉండు. Help ever, hurt never. Love all, serve all. Be fearless, be self confident. Self knowledge is power. అహమపేతకం నిజ విభానకం మహదిదం తపోరమణ వాగీయం ఉపదేశసారం. అహం అంటే ఇగో, మనస్సు అన్నది నశించిన తర్వాత నిజమైన అహం, నేను, ఆత్మ ప్రకాశిస్తుంది. ఇది సాధించడమే గొప్ప తపస్సు. రమణ మహర్షి. గమ్యం నేనే, ఆత్మే, మార్గం నేనే, నేనెవడను అను విచారణయే. కొండల్లాంటి మన అజ్ఞానానికి నేనెవడను అను ఆత్మవిచారణయే బ్రహ్మాస్త్రం. పట్టు పట్టక రాదు, పట్టి విడువక రాదు. పట్టి విడుచుట కంటే పడి చచ్చుట మేలు. పట్టని పట్టేదో పట్టనే పట్టితివి, పట్టు పట్టి సాధించు ఎట్టెట్లైనన్. సదా ఆత్మనిష్టో భవత్వం. ఎల్లప్పుడూ ఆత్మనిష్టలోనే ఉండు. సర్వం శ్రీ రమణార్పణమస్తు.